Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. మరో 2-3 నెలల్లో ఎన్నికలు జరగడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ క్రమంలో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. పార్టీలన్నీ ఎన్నికల మూడ్లోకి వెళ్లిపోయాయి. ఇప్పటి నుంచే అభ్యర్థుల ఎంపిక, ప్రచారం, మేనిఫెస్టో సహా ఇతర అంశాలపై ఫోకస్ పెట్టాయి. ఈ క్రమంలో టాలీవుడ్ డైరెక్టర్ ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనే చర్చ జరుగుతోంది. తాజాగా ఆయన పర్యటనతో సోషల్ మీడియాలో ఊహాగానాలు మొదలయ్యాయి. సినీ దర్శకుడు VV Vinayak సొంతూరు తాడిపూడి వచ్చారు. Sarpanch Nama Srinivas, ZP vice chairman Srilekha, YSRCP నేతలు కలిసి స్వాగతం పలికారు. తాడిపూడి పక్కనే ఉన్న Eluru జిల్లా పోలవరం మండలం మహాలక్ష్మీపేటలో జరిగే గొంతెలమ్మ పండుగకు విచ్చేశారు. ఆయన రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా ఇతర రాజకీయ పరిణామాలపై నాయకుల మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఒకవేళ పోటీ చేస్తే ఎక్కడి నుంచి పోటీ చేయొచ్చు అనే దానిపై కూడా మాట్లాడుకున్నట్లు సమాచారం. VV Vinayak వైఎస్ఆర్సీపీలో చేరతారనే ప్రచారం మొదలైంది. కాకినాడ, Eluru లోక్సభ నియోజకవర్గాల్లో MP అభ్యర్థిగా పోటీ చేస్తారనే టాక్ మొదలైంది. ఆ దిశగానే ఆయన పర్యటనకు వచ్చారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే VV Vinayak మాత్రం ఇప్పటి వరకు పొలిటికల్ ఎంట్రీపై ఎలాంటి కామెంట్స్ చేయలేదు. సోషల్ మీడియాలో మాత్రం ఆయన రాజకీయాల్లోకి రావడం ఖాయమంటూ కొందరు చెబుతున్నారు.